ఒక చిన్న గ్రామం, చెత్త మట్టి ఇల్లు. ఆ ఇంట్లో రామయ్య, అతని భార్య లక్ష్మి, చిన్న కొడుకు సాయి జీవిస్తున్నారు. రామయ్య రోజు కూలి పనికి వెళ్ళేవాడు. వచ్చే డబ్బు చాలా తక్కువ. కాని ఇంట్లో ప్రేమ మాత్రం ఎక్కువ. ఒకరోజు సాయి అడిగాడు, నాన్నా, మా స్కూల్లో అందరికీ కొత్త షూజున్నాయి. నాకు ఎప్పుడు వస్తాయి? రామయ్య మాట లేదు. లక్ష్మి తన కన్నీళ్లు దాచుకుని, నాన్నా పనిచేస్తే ఒకరోజు తప్పకుండా వస్తాయి నాన్నా అంది. ఆ రాత్రి రామయ్య తిండి తినకుండా పడుకున్నాడు. తన కొడుక్కి ఏమివ్వలేకపోయానన్న బాధ అతన్ని మింగేసింది. మరుసటి రోజు అదనపు పనిచేశాడు. ఎండు, వాన చూడలేదు. కొన్ని నెలల తరువాత సాయి చేతిలో కొత్త షూస్. అతని కళ్ళలో ఆనందం. సాయి అన్నాడు, నాన్నా, మీరు నా హీరో. రామయ్య చిరునవ్వుతో చెప్పాడు, డబ్బు లేకపోయినా కష్టపడే మనసుంటే చాలు నాన్నా.
సో ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. సో ఇలాంటి వీడియోస్ని మనం Grok website use చేసుకొని మనం ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.